తిరుమూరు ప్రజలందరికీ నమస్కారం గత కొద్ది రోజులుగా తిరువురు పట్టణంలో అలాగే తిరువురు నియోజకవర్గంలో దాదాపు ముప్పై ఆరు గంటల నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు నేను ప్రజల్లోనే తిరుగుతున్నాను ప్రజలు పెట్టిన సమాచారం అలాగే కార్యకర్తలు నాయకులు చెబుతున్న వివరాలన్నీ దృష్టిలో పెట్టుకొని నాకు అర్థమైంది ఏంటంటే తెలుగుదేశం పార్టీ స్వామిరాజు గారికి ఐదు సార్లు అవకాశం ఇచ్చి ఆయన బాణికి జిల్లా పరిషత్ అధ్యక్షురాలుగా అవకాశం ఇస్తే అంగన్వాడీ టీచర్ అంగన్వాడీ పోస్టుల దగ్గర నుంచి అన్ని పనులకి డబ్బులు వసూలు చేసిన ఆ అవినీతి పనుల గురించి ఆ తిరుమూరు బందిపోట్ల గురించి నేను నిన్న మాట్లాడాను దానికి సమాధానంగా స్వామిదాస్ గారు ఈ పూట నాకేదో వార్నింగ్ ఇస్తున్నట్టు మాట్లాడాడు నా వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడాడు ఈ సందర్భంగా చెప్తున్నాను స్వామిదాస్ గారికి సుధాన గారికి మీ ఇద్దరికి ఛాలెంజ్ చేస్తున్నా రేపు ఉదయం పదకొండు గంటలకి మీ కోసం సెంటర్లో ఎదురు చూస్తాను రేపు ఉదయం పదకొండు గంటలకి నా బతుకేంటో మీరు చెప్పండి మీ బతుకేంటో నేను చెప్తాను పిరువురు బందిపోడు దొంగలు స్వామిదాసకి సుధారానికి మళ్ళీ చెప్తున్న రేపు ఉదయం పదకొండు గంటలకి భూసులంపు సెంటర్లో మీకోసం ఎదురు దృష్టి ఉంటాను మీ బతుకేంటో నేను చెప్తాను నా బతుకేంటో మీరు చెప్పండి ఒకవేళ మరిద్దరిలో ఎవరు అయోగ్యలో ప్రజలు నిర్ణయించుకుంటారు నేను ఇరవై నాలుగు గంటలు జనంలో తిరుగుతున్నాను మీరు పది వాట్సాప్ గ్రూపులు పెట్టుకొని నా గురించి రోజు నెగిటివ్ మెసేజ్లు పెట్టుకొని మీరు సంతోషపడితే అని మీ శర్మ నమ్ముతే జనంలోకి రండి జనంలోకి రండి మీరు నేను కలిసి తిరుగుదాం రండి మీరు నేను కలిసి తిరుగుదాం రండి ప్రజలు అడిగే సమా ప్రజలు అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్తాం రండి కాబట్టి స్వామిదాస్ గారికి ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా తిరువూరులో మీ ఇష్టం వచ్చిన డేట్ నిర్ణయించండి మీ మేనిఫెస్టో గురించి మీరు మాట్లాడండి దాని మీద నేను ప్రశ్నలు అడుగుతా మా మేనిఫెస్టో గురించి నేను మాట్లాడతా మీరు ప్రశ్నలు అడగండి ముందుగా రేపు పదకొండు గంటలకి స్వామిదాస్ గారి దంపతుల కోసం పోస్టు హోం సెంటర్ ఎదురు చూస్తా మీరు ఎదురు చెప్తున్నారు కదా నా గురించి నా బతికేంటో మీరు చెప్పండి తిరువురు ప్రజలకు తెలియాలి ఎవరు బతికేంటో తిరువురు ప్రజలకు తెలియాలి రేపు మధ్యాహ్నం రేపు ఉదయం పదకొండు గంటలకి పోస్టు హోమ్ సెంటర్ ఛాలెంజ్ Nari bali mursi nari kato Nari bali mursi nari kato Nari bali mursi nari kato